తిరుపతి జిల్లా చిల్లకూరు మండలంలోని తిక్కవరం జడ్పీ హైస్కూల్లో రాజనేని రామానాయుడు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ట్రస్ట్ వ్యవస్థాపక అధినేత రాజనేని శ్రీనివాసులు నాయుడు దాతృత్వంతో రాజనేని వారి ప్రతిభా పురస్కారం కార్యక్రమం ఏర్పాటు చేశారు. 2024-2025 విద్యా సంవత్సరంలో మండలంలో 500కు పైగా మార్కులు సాధించిన 27 మంది విద్యార్థిని విద్యార్థులకు మొదటి బహుమతిగా 584 మార్కులు సాధించిన నెల్లబల్లి రెట్టుపల్లి హైస్కూల్ విద్యార్థి ఎం శేఖర్కు 20,000 రూపాయలు, రెండవ బహుమతిగా 573 మార్కులు సాధించిన వరగలి హైస్కూలుకు చెందిన పి పురుషోత్తంకు 10,000 రూపాయలు, మూడవ బహుమతిగా 565 మార్కులు సాధించిన ఎన్ఆర్పల్లి హైస్కూలుకు చెందిన పి నవీన్ కుమార్ 10,000 రూపాయలని, అలాగే మిగిలిన విద్యార్థుల ఒక్కొక్కరికి 5,000 రూపాయల వంతును అందించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ వ్యవస్థాపక అధినేత రాజనేని శ్రీనివాసులు నాయుడు మాట్లాడారు. ప్రతి విద్యార్థి తమ జీవితాలను ఉన్నత స్థాయికి చేరుకోవడానికి లక్ష్యాన్ని ఎంచుకుని లక్ష్యం దిశగా ముందుకు సాగాలని తెలిపారు. విద్యకు పేదరికం ఎప్పుడు అడ్డు కాదని, లక్ష్య సాధనలో అనేక అవాంతరాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమించి లక్ష్యాన్ని ఛేదించాలని, విద్యార్థులకు విద్యను పేదవారికి వైద్య సహాయం అందించడంలో మా ట్రస్ట్ ఎప్పుడూ ముందుంటుందని తెలిపారు. అనంతరం మండలంలోని పాఠశాల ప్రధానోపాధ్యాయులు విద్యార్థులు ఆయన ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు అర్బన్ విద్యాశాఖ అధికారి అబ్దుల్ హమీద్, ట్రస్ట్ కార్యదర్శి రామయ్య నాయుడు, తిక్కవరం, చింతవరం, కడివేడు, రెట్టపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు పి రమణయ్య, శివ, సుబ్రహ్మణ్యం, శ్రీనివాసులు, విజయలక్ష్మి, చంద్రశేఖర్, పివి కృష్ణారెడ్డి, ప్రజేంద్రారెడ్డి బాబు తదితరులు పాల్గొన్నారు.
తమ కుటుంబం కోసం జీవిస్తున్న శ్రీనివాసరెడ్డి గారిని ఘనంగా సత్కరిస్తా ఉన్నారు, సన్మానిస్తా ఉన్నారు. రాజునేని అంటే రా అంటే రాజీ.
ప్రోగ్రామ్ ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ప్రోగ్రామ్ని చేద్దాము చేద్దాము, ఎవరైనా 10 out of 10 first వస్తే ₹1,00,000 ఎప్పుడు ఇద్దాము ఇద్దాము అనుకుంటా ఉంటే ఎప్పటికీ అది కుదరలేదు. కానీ ఈసారి అలా ఇప్పటికి 6-7 సంవత్సరాలు అయిపోయింది గోరుముద్ద స్టార్ట్ చేసి చెప్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ సంవత్సరం మన ప్రజేంద్ర ఈ టీచర్స్ 500 అబవ్ వచ్చిన వాళ్ళకి మనం ఇద్దాము, ఏదో ఒకటి చేద్దామంటే తప్పకుండా ప్రజేంద్ర మనం ఏదో ఒకటి చేద్దాము. ఎందుకంటే 5-6 సంవత్సరాలు అయింది నా డ్రీమ్. నిజంగా ఈ అవకాశం మా ట్రస్ట్కి కలగటం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే 550 మార్కులు కూడా కొంతమందికి వచ్చాయి. 80 ఇక్కడ చిల్లకూరు మండలంలో 554 84 మార్కులు వచ్చాయంటే చాలా గ్రేట్. నాకు వచ్చిన మార్కులు తెలుసా 10thలో మీకు 324 మార్కులు, సెకండ్ క్లాస్ 324 మార్కులకే ఈ స్టేజ్లో ఉంటే 584 మార్కులు వచ్చిన వాళ్ళు ఎంత స్టేజ్లో ఉంటారో ఊహించడానికి కూడా చాలా కష్టంగా ఉంది. డెఫినెట్గా మీరు ఆ స్టేజ్కి వెళ్తారు. వెళ్తారా పిల్లలు? 500 మార్కులు అంటే చాలా ఎక్కువ. మన ప్రభుత్వ పాఠశాలలో 500 పైన చదువుతున్నారంటే చాలా మంచిది. ఎవరైనా ఒక స్టూడెంట్ ఒక లక్ష్యాన్ని ఎంచుకోండి. ఏమ్మా స్టూడెంట్స్ వింటున్నారా? ఒక అత్యున్నతమైన లక్ష్యాన్ని ఎంచుకోండి, ఆ లక్ష్యం కోసం కష్టపడండి. ఆ లక్ష్యంను చేరేటప్పుడు ఎన్నో నోళ్ళు మిమ్మల్ని తిడతాయి, ఎన్నో కళ్ళు చులకలుగా చూస్తాయి, ఎంతోమంది మిమ్మల్ని దూరంగా పెడతారు. అయినా మీరు పట్టించుకోవద్దు, సరేనా? ఆ లక్ష్యాన్ని చేరుకున్న రోజు మాత్రం మిమ్మల్ని తిట్టినోళ్ళే మిమ్మల్ని పొగుడతాయి, మిమ్మల్ని చిన్న చూపు చూసిన కళ్ళే మీ చూపు కోసం వెంపర్లాడతాయి, మిమ్మల్ని దూరంగా పెట్టిన మనుషులే మీ దగ్గరకు వస్తారు, సరేనా? ఒకటే ఆ లక్ష్యాన్ని అయితే మీరు ఎంచుకోవాలా, మంచి లక్ష్యాన్ని ఎంచుకోవాలా, ఆ లక్ష్యాన్ని మీరు సాధించాలా. ఎన్నో కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, కానీ లక్ష్యం మీదనే మన దృష్టి ఉండాలా. ఉన్నప్పుడే మనం బాగుంటాం, మన కుటుంబం బాగుంటుంది, గ్రామం బాగుంటుంది, దేశం బాగుంటుంది, సరేనా? ఆ లక్ష్యాన్ని ఛేదించడానికి ఆర్థిక ఇబ్బందులు, శారీరక ఇబ్బందులు అవేమీ అడ్డురావు. దానికి నిదర్శనం నేనే, సరేనా? మనం నాకు డబ్బు లేదు, లేదంటే నేను అక్కడికి వెళ్ళలేకపోతున్నాను, ఇక్కడికి వెళ్ళలేకపోతున్నాను, అందుకని నేను చదవలేకపోతున్నాను అని మనకి మనం సర్ది చెప్పుకుంటే అది తప్పు. మనకు నాలెడ్జి ఉంటే, కష్టపడే తత్వం ఉంటే ఏ ఆర్థిక ఇబ్బందులు కానీ శారీరక ఇబ్బందులు కానీ ఏది అడ్డురాదు. డెఫినెట్గా మీ లక్ష్యాన్ని మీరు చేరుకుంటారు, సరేనా? సరేనా? ఈ సంవత్సరం 24-25 ఎడ్యుకేషన్ సంవత్సరంలో 10th క్లాసులో 500 అబోవ్ వచ్చిన వాళ్ళకి మా ట్రస్ట్ తరఫున ఫస్ట్ ప్లేస్ మన మండలంలో వచ్చిన వాళ్ళకి 20,000 రూపాయలు, 2, 3 ప్లేస్ వచ్చిన వాళ్ళకి ఒక 10,000 10,000 రూపాయలును, మిగతా 24 మందికి 5,000 రూపాయలు, దాంతోపాటు spoken English, vocabulary and how to reach, ఎలా మీరు కోటీశ్వరులు అవ్వాలనే ఒక బుక్ కూడా మీకు ఇస్తున్నాము, ఒక ఫైల్ ఫోల్డర్ కూడా ఇస్తున్నాము. ఎందుకు ఇంగ్లీష్ బుక్స్ మీకు ఇచ్చానంటే, ఈరోజు మీరు ప్రపంచంలో ఒక విలేజ్, మీరు ఎక్కడికైనా వెళ్ళి జాబ్ చేయొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. కానీ మీరు ఎక్కడైనా ఉండాలి, ఎక్కడైనా మీరు మీ స్థానాల్లో ఉన్నత స్థితికి వెళ్ళాలంటే ఇంగ్లీష్ అనేది కంపల్సరీ. అది లేనిదే మనం బతకలేం. అలా అయిపోయింది. ఇంగ్లీషు మనిషి రెండు కలిసిపోయారు. అందుకనే మీరు ఫస్ట్ మీ స్పోకెన్ ఇంగ్లీష్, మీకు ఎంతైనా సబ్జెక్ట్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, కానీ మనకు కమ్యూనికేషన్ స్కిల్స్, వొకాబులరీ చాలా ఇంపార్టెంట్. అవి రెండు ఉన్నప్పుడే మన కెరీర్లో మనం ఉన్నత స్థానానికి వెళ్తాం. చాలామంది నా దగ్గరికి వస్తుంటారు, ప్రభుత్వ పాఠశాల చదివిన పిల్లలు. సబ్జెక్ట్ ఉంటుంది కానీ వాళ్ళకి వొకాబులరీ ఉండదు, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండవు. దానివల్ల మంచి ఎంఎన్సీ కంపెనీల్లో జాబ్ని కోల్పోతున్నారు. మనం ప్రూవ్ చేసుకోవచ్చు, కానీ దానికి వెళ్ళాలంటే కంపల్సరీగా మన కమ్యూనికేషన్ స్కిల్ ఉండాలా, వొకాబులరీ, ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంటేనే మనం ముందుకెళ్ళగలం. ఏదైనా ఒక అవకాశం వస్తేనే దాంట్లో మనం ప్రూవ్ చేసుకోగలం. కానీ అవకాశమే రావాలంటే తప్పకుండా ఈ స్కిల్స్ అనేటివి ఉండాలా. మీరందరూ బాగా చదవండి. ఈసారి 27 మంది తీసుకున్నారు. నెక్స్ట్ టైము ఆ సంఖ్య 50కి పెరగాలి. ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, 500 అబో అందరూ తెచ్చుకుంటే అందరికీ ఇస్తాం, ఖచ్చితంగా అందరికీ ఇస్తాం. కావాలంటే మీకోసం ఇంకొక 10 రోజులు ఎక్కువ కష్టపడైనా సరే మా ప్రొఫెషన్ అనేది సంపాదించి మీకోసం డబ్బులు ఖర్చు పెడతాను నేను తప్పకుండా. ఓకేనా? Wish you all the best. Thank you. ఈ అవకాశం ఇచ్చిన.